ఫ్రెండ్స్, మనలో చాలామంది యూట్యూబర్స్ మొబైల్ ద్వారా లైవ్ అనేది యూట్యూబ్ లైవ్ అనేది చేయాలి అనుకుంటారు. ఆ యూట్యూబ్ లైవ్ అనేది ఎలా చేయాలో నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్గా క్లారిటీగా అయితే చెప్తాను. చాలామందికి తెలియక ఎలా పడితే అలా లైవ్ అనేది చేస్తూ ఉంటారు. సో అది మనకి అవుట్పుట్ అనేది సరిగ్గా అయితే రాదనమాట. ఈరోజు మనం అసలు లైవ్ అనేది ఎలా చేయాలి, లైవ్ చేసేటప్పుడు మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, precautions అనేవి నేను ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఎవరైతే లైవ్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారో మీరు ఈ వీడియో చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనం యూట్యూబ్లో లైవ్ చేయాలి అంటే మనకి మినిమం ఫిఫ్టీ మెంబర్స్ అనేవాళ్ళు సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. సో ఇది ఉంటేనే మనకి ఆప్షన్ అయితే వస్తుంది. సో లైవ్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు అయితే చూడండి.
ఫ్రెండ్స్, ఫస్ట్ మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ప్లస్ సింబల్ అయితే కనిపిస్తుంది చూడండి కింద. అక్కడ ప్లస్ సింబల్ నొక్కగానే మనకి కింద నాలుగు ఆప్షన్లు అయితే వస్తాయి అన్నమాట. మనం లైవ్ మీద నొక్కంగానే ఆటోమేటిక్గా మనకి ఇలా అయితే వస్తుందన్నమాట. మనకి పైన అక్కడ ఒక రైట్ సింబల్ అయితే కనిపిస్తుంది అనమాట, యారో మార్కు. ఆ యారో మార్క్ ఏంటి అంటే మనం ఈ లైవ్ అనేది ఎవరికన్నా షేర్ చేసి మనం లైవ్ చేసేది వాళ్ళు చూడాలి అనుకుంటే ఇక్కడ మనకి వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో అది షేర్ చేసుకునే ఆప్షన్ అనమాట. రెండోది ఏంటి అంటే మనకి కెమెరా అనేది ఫ్రంట్ కెమెరాతో చేసుకోవాలా, బ్యాక్ కెమెరాతో చేసుకోవాలని ఆప్షను. అలాగే మ్యూట్ ఆప్షన్ కూడా అయితే ఉంటుంది. ఇంకా మనం ఇంకా దీంట్లో మనం మెయిన్గా చూడాల్సింది ఏంటి అంటే మన మొబైల్ అనేది వర్టికల్గా పెడుతున్నామా, హారిజెంటల్గా పెడుతున్నామా, అంటే నిలువుగా పెడుతున్నామా, అడ్డంగా పెడుతున్నామా అని చెప్పేసి ఆప్షన్ కూడా అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా మస్ట్ అండ్ should అనమాట. ఇది తెలియక చాలామంది నిలువుగా పెట్టి చేస్తూ ఉంటారు. సో ఇది కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి. అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ కింద మనకి నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక మనం నెక్స్ట్ ఆప్షన్ మీద అయితే అక్కడైతే నొక్కాలన్నమాట. నొక్కిన తర్వాత మనకి ఇక్కడ ఒక థంబ్నెయిల్ అనేది మనం ఇంతకు ముందు క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో ఒక పోస్టర్ లాంటిది ఆ థంబ్నెయిల్ క్రియేట్ చేసుకుంటే పైన పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ పెన్సిల్ సింబల్ మీద నొక్కంగానే మనకు ఆటోమేటిక్గా మన గ్యాలరీస్లో ఉన్న థంబ్నెయిల్స్ ఏమన్నా చేసి పెట్టుకున్నా లేకపోతే ఫొటోస్ కానీ ఇవన్నీ వస్తాయి. కింద మనం దీనికి టైటిల్ కూడా ఇవ్వాలి అనమాట. మనం ఏ టాపిక్ మీద లైవ్ అనేది చేస్తున్నామో మనం కింద టైటిల్ కూడా అయితే ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఈ లైవ్ చేసేది పబ్లిక్లో పెడుతున్నామా, ప్రైవేట్లో పెడుతున్నామా, లేకపోతే అన్లిస్టెడా అని చెప్పేసి ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి. మనం పబ్లిక్గానే చేస్తున్నాం కాబట్టి పబ్లిక్లో పెట్టి మనం లైవ్ అయితే చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకా మూడో ఆప్షన్ ఏంటి అంటే ఇది కిడ్స్ కోసమా కాదా అని చెప్పేసి ఇది ఖచ్చితంగా అయితే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇది కిడ్ కిడ్స్ కోసం కాదు అని చెప్పేసి మనమైతే ఎంటర్ చేయాలన్నమాట. నెక్స్ట్ మనం డిస్క్రిప్షన్ అయితే రాయాలి. అసలు మనం ఏ టాపిక్ మీద లైవ్ అనేది చేస్తున్నామో ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది రాయాలన్నమాట. నెక్స్ట్ లొకేషన్ కూడా ఇక్కడ ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే మీ ఏరియాలో లొకేషన్లో ఉన్న వాళ్ళు కూడా చూడాలి అనుకుంటే ఆ లొకేషన్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఈ లైవ్ అనేది షెడ్యూల్ కూడా అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కింద మనకి బ్లాక్ కలర్లో గ్లో గో లైవ్ అని చెప్పేసి అయితే వస్తుంది అనమాట. ఆ గో లైవ్ కొట్టంగానే ఆటోమేటిక్గా మనకి లైవ్ అనేది ఆన్ అయిపోద్ది అనమాట. చాలా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం లైవ్ అనేది ఎలా మొబైల్లో చేయాలో మనం అయితే చూసాం అనమాట. ఈ లైవ్ చేసేటప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. నేను ఒక మెయిన్గా ఒక మూడు నాలుగు అయితే చెప్తాను. మీరు ఖచ్చితంగా మీరు మస్ట్ అండ్ షుడ్గా అయితే ఫాలో అవ్వండి. లేకపోతే మనకి అవుట్పుట్ అనేది సరిగ్గా అయితే రాదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ది ఏంటి అంటే మనకి ఇంటర్నెట్ కనెక్షన్ అనేది సరిగ్గా ఉండాలన్నమాట. మీరు లైవ్ చేసేటప్పుడు ఇంటర్నెట్ కనెక్షన్ అనేది సరిగ్గా లేకపోతే మనకి అవుట్పుట్ అనేది సరిగ్గా రాదు. మీకు మధ్యలో సిగ్నల్ రాకపోవడం వల్ల బ్లర్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మీరు ఒక మంచి రూమ్లో మంచి ఇంటర్నెట్ కనెక్షన్ ఏదో ఒకటి పెట్టించుకొని వైఫై లాంటిది మీరు ఇంటర్నెట్ మంచిగా ఉంటేనే లైవ్ చేయడానికైతే మీరైతే ట్రై చేయండి. అప్పుడైతేనే మనకి అవుట్పుట్ అయితే సరిగ్గా వస్తుంది అనమాట. ఇంకా రెండో విషయం ఏంటి అంటే మీరు యూట్యూబ్ లైవ్ చేసేటప్పుడు చాలా మస్ట్ అండ్ షుడ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఎందుకంటే మనకి మీరు ఎంత యూట్యూబ్ లైవ్ చేసినా మీ కంటెంట్ ఎంత ఉన్నా కూడా మనకి కాపీరైట్ క్లెయిమ్స్ అలాగే కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కాపీరైట్ క్లెయిమ్స్ అలాగే స్ట్రైక్స్ రాకుండా ఉండాలి అంటే అసలు ఏం చేయాలి అంటే మీరు ఏదన్నా ఒక లైవ్ చేసేటప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్లో మీకు ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన ఏ రీల్స్ కానీ లేకపోతే మీరు ఏదన్నా క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే ఆ క్రికెట్ మ్యాచ్ అనేది మీ లైవ్లో అయితే కనిపించకూడదు అనమాట. బ్యాక్గ్రౌండ్లో మనకి ఎలాంటి మ్యూజిక్ అనేది వినిపించకూడదు. అలాగే ఏదో ఒక సీరియల్స్ కానీ సినిమాస్ కానీ ఇలాగా ఏదో ఒక వీడియో అనేది కూడా ఈ లైవ్లో అయితే కనిపించకూడదు అనమాట. ఇలా కనిపిస్తే మీకు ఖచ్చితంగా కాపీరైట్ క్లెయిమ్ కానీ కాపీరైట్ స్ట్రైక్ కానీ రావటం అయితే జరుగుద్ది. అప్పుడు మీ ఛానల్ అనేది మనకి మానిటైజేషన్ అవ్వటానికి ముందుగా కొన్ని రూల్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ కాపీరైట్ క్లెయిమ్స్ స్ట్రైక్స్ ఉంటే కనుక మనకి మానిటైజేషన్ అయితే అవ్వదన్నమాట. సో మనం లైవ్ చేసేటప్పుడు ఒక మంచి రూమ్లో మంచి ఇంటర్నెట్ పెట్టుకొని మీకు మంచి పీస్ఫుల్గా ఉన్న ఏరియాలో మాత్రమే లైవ్ చేయడానికైతే మీరు ట్రై చేయండి. లేకపోతే మనకి కాపీరైట్ క్లెయిమ్స్ అలాగే స్ట్రైక్స్ అయితే వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది అడుగుతూ ఉంటారు, అన్న మీడియా వాళ్ళు కూడా మనకి పబ్లిక్లో లైవ్స్ అయితే చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎందుకు కాపీరైట్ క్లెయిమ్స్ కానీ స్ట్రైక్స్ కానీ రావు అంటే, ఫ్రెండ్స్ మనకి యాక్చువల్గా ఈ మీడియాతో కొన్ని కనెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. వాళ్ళకి కొన్ని అగ్రిమెంట్స్ ఇలాగైతే ఉంటాయి. మనకి నార్మల్ క్రియేటర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అగ్రిమెంట్స్ కానీ ఎలాంటి ఏమీ అయితే తెలీదు. సో అందుకనే మనకి ఎలాంటి పర్మిషన్ ఉండదు కాబట్టి మనకి తొందరగా కాపీరైట్ క్లెయిమ్ కానీ స్ట్రైక్స్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎవరైతే లైవ్ చేసేటప్పుడు ఇవి మీరు ఫాలో చేశారంటే మనకి కాపీరైట్ క్లెయిమ్ గానీ, స్ట్రైక్స్ గానీ రాకుండా అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. వన్స్ వచ్చినా కూడా కాపీరైట్ క్లెయిమ్ గానీ, స్ట్రైక్స్ గానీ రాలేదు అంటే మనకి ఫ్యూచర్‌లో వచ్చే అవకాశం అయితే ఉంటాయి. మీరు ఇది మస్ట్ అండ్ షుడ్‌గా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది పబ్లిక్‌లో చేయొచ్చా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. పబ్లిక్‌లో అయితే మీరైతే చేయొద్దనమాట. మీకు పబ్లిక్‌లో చేయాలి అనుకుంటే మనకి బ్యాక్‌గ్రౌండ్ నాయిస్‌లు గానీ, లేకపోతే సాంగ్సు, వీడియోస్ కానీ ఏమి ఉండకూడదు. అప్పుడు మాత్రం మనకి ఏ స్ట్రైక్స్ గానీ, కాపీరైట్ క్లెయిమ్స్ గానీ రాకుండా అయితే ఉంటాయన్నమాట. ఇంకో మూడో విషయం ఏంటి అంటే మనం లైవ్ చేసేటప్పుడు కెమెరాని బ్యాక్ కెమెరాతో చేస్తున్నామా? ఫ్రంట్ కెమెరాతో చేస్తున్నామా? అలాగే మనం లైవ్ అనేది అడ్డంగా చేస్తున్నామా? నిలువుగా చేస్తున్నామా? అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఏదన్నా ఒక ఆడియన్స్‌తో ఇంటరాక్ట్ అవ్వాలి అనుకుంటే గనక మీరు ఖచ్చితంగా ఫ్రంట్ కెమెరాను ఆన్ చేసి అడ్డంగా పెట్టయితే మీరైతే లైవ్ అయితే చేయండి. అప్పుడు మీరు ఆడియన్స్‌తో ఇంటరాక్ట్ అవ్వటానికి, వాళ్ళు పెట్టిన మెసేజెస్, కామెంట్స్ ఇవన్నీ చదవటానికైతే అవకాశం ఉంటది. మీరు ఏదన్నా ఒక నార్మల్‌గా డ్రాయింగ్ గాని, లేకపోతే ఏదో ఒక ఆహ్, ఇంట్లో కుకింగ్ గాని ఇలా చేస్తూ ఉన్నారు అంటే మీకు ఆడియన్స్‌తో అంటే ఇంటరాక్షన్ ఉండదు కాబట్టి మీరు ఆటోమేటిక్‌గా బ్యాక్ కెమెరానైతే చూస్ చేసుకోండి. మీరు అడ్డంగా చేస్తున్నారా? నిలువుగా చేస్తున్నారా కూడా మీకైతే చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు మ్యాక్సిమం అడ్డంగానే చేయండి. వీడియో అనేది అడ్డంగా చేస్తేనే మనకి వీడియో అనేది బావుంటది. అలాగే క్లారిటీ కూడా ఉంటది. కొంచెం పెద్దగా అయితే కనిపిస్తదనమాట. సో, ఈ మూడు విషయాలనేవి మీరు చాలా జాగ్రత్తగా అయితే గుర్తుపెట్టుకోండి లైవ్ చేసేటప్పుడు. సో, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మూడు విషయాలు. ఇవి తెలియకుండా ఎవరు కూడా అయితే లైవ్ చేయొద్దు. యూట్యూబ్‌లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక మీరు ఖచ్చితంగా కామెంట్‌లో అయితే అడగండి. వీడియో గనక నచ్చితే మన ఛానెల్‌ని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.